గోరంట్ల లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి సవితమ్మ గారు. మాజీ సీఎం వైఎస్ జగన్పై మంత్రి సవితమ్మ ఫైర్. బడుగు బలహీన వర్గాల ద్రోహి జగన్. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం తిప్పరాజుపల్లి గ్రామంలో గోకులం షెడ్ను ప్రారంభించిన మంత్రి సవితమ్మ గారు. అనంతరం ఎర్రయ్యగారిపల్లె గ్రామం నుండి మేరెడ్డిపల్లి గ్రామం వరకు 1,14,00,000 రూపాయల నిధులతో పూర్తి చేసిన బీటీ రోడ్డును స్థానిక నాయకులతో కలిసి పరిశీలించిన మంత్రి సవితమ్మ గారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ శవ రాజకీయాలు చేసి శవం దగ్గర కూడా నవ్వే జగన్కి చంద్రబాబు గురించి మాట్లాడే హక్కు లేదని జగన్పై మంత్రి సవితమ్మ ఫైర్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా నేడు గోకులాలు ప్రారంభించాం. సంక్షేమంతో పాటు పశువుల క్షేమం కూడా ఆలోచిస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని, తిరుమలలో పొరపాటున జరగరానిది జరిగితే దానిమీద ఇంత రాజకీయం చేయాలా అంటూ జగన్పై మండిపడ్డారు. జగన్కు 5 సంవత్సరాల్లో ప్రజలపై లేని ప్రేమ ఈ 6 నెలల్లో వచ్చింది. వైసీపీ హయాంలో గతుకులు గుంతలమయం అయిన రోడ్లు నేడు నూతన రోడ్లతో స్వర్ణాంధ్ర వైపు ఆంధ్రప్రదేశ్ పరుగులు తీస్తోందని అన్నారు. ఐరన్ లెగ్ అయిన జగన్ను ప్రజలు 11 సీట్లకే పరిమితం చేశారు. అయినా జగన్కు బుద్ధి రాలేదా అంటూ మండిపడ్డ మంత్రి సవితమ్మ. నాడు మీ పాలన మీ అభివృద్ధి చూసాం, నేడు కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ రాష్ట్రంతో పాటు ప్రపంచం కూడా చూస్తోందని, అనవసర మాటలు మాట్లాడడం మానేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి అంటూ పులివెందుల ఎమ్మెల్యే జగన్ వైసీపీ నాయకులపై ఫైర్ అయిన రాష్ట్ర బీసీ సంక్షేమం చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ. ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకటే, ప్రజలు అన్నీ తెలుసుకొని ఎవరు ఈ రాష్ట్రానికి ఐరన్ లెగ్గు, ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తారు, ఎవరిని ఇంటికి ఏ ఐరన్ లెగ్గులు అయితే ఇంటికి పంపాలో ప్రజలందరికీ తెలిసి 11 సీట్లకే పరిమితం చేశారు. మరి ఇంకా మీరు మాట్లాడడంలో అర్థం లేదు. ఈ రోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రము జరిగిన విధంగా అభివృద్ధి పరుగులు పడుతుంది. ఒక పక్క ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో, ఒక పక్క సెంట్రల్ నుంచి నిధులు రావడంతో పోలవరం ఒక పక్క, అమరావతి ఒక పక్క, ప్రతి పల్లె పండగ చూడండి. సీసీ ఈ రోజు ఈ బీటీ రోడ్డు 1,14,00,000తో ఈ రోజు మేము ఇక్కడ బీటీ రోడ్డు వేసాం కదా. 35 ఏళ్లుగా ఈ రోడ్డు వేయక ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగలు జరుగుతున్నాయి, పొలం పిలిచిన పనులు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఏదైతే మేము సంక్షేమ పథకాలు చెప్పనివి కూడా ఈ రోజు అమలు పరుస్తున్నాం. ఒక పక్క డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్నం భోజనం కావచ్చు, గోకులం షెడ్లు కావచ్చు, ఇదే అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నామన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి ఈ రోజు వాళ్ళ ఉనికి చాటుకునే కోసం ఇలాంటి పనులు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గత 5 సంవత్సరాల్లో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మీకు తెలుసు. ఎక్కువగా ఏ హాస్పిటల్ డిమాండ్ ఉందంటే ఆర్థోపెడిక్ హాస్పిటల్కి డిమాండ్ ఉంది. ఎందుకంటే ఒక పక్క ఆర్ఎంబీ రోడ్లు గుంతలే, ఒక పక్క గ్రామీణ ప్రాంతంలోనూ రోడ్లు గుంతలే. మరి అధికారం లేకొచ్చి 6 నెలల లోపలే ఒక పక్క ఆర్ఎంబి రోడ్లు సంక్రాంతి పండుగ లోపల ఏదైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతలన్నీ పూడుస్తున్నాం. ఆర్ఎంబి రోడ్లు పూర్తి అయినాయి. అదేవిధంగా గ్రామీణ స్థాయి నుంచి కూడా అభివృద్ధి చేయాలనేది పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. అదేవిధంగా ఒక పక్క డ్రైనేజీలు, ఒక పక్క సీసీ రోడ్లు, ఒక పక్క బీటీ రోడ్లు కూడా జరుగుతున్నాయి. ఇది అభివృద్ధి కనిపించడం లేదా 11 మందికి? మరి ఈరోజు వాళ్ళు ఉనికి చాటుకునే కోసం ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడంలా. ఈరోజు శవరాజకీయాలు చేయొద్దండి. హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా పేషెంట్లు ఆల్రెడీ హాస్పిటల్ పాలయ్యారు. హాస్పిటల్ పాలయ్యినప్పుడు జై జగన్ జై జగన్ అరుచుకుంటా పోతారా? ప్రశాంతంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళని ఓదార్చండి. అది కాకుండా జై జగన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రిజైన్ చేయాలి, మరి హోమ్ మినిస్టర్ గారు రిజైన్ చేయాలి, డిప్యూటీ సీఎం గారు రిజైన్ చేయాలి. ఏంటిది ఇదా మీ 5 ఏళ్ళ రాజకీయం? ఇంకా మీరు మారలేదు. ప్రజలందరికీ అర్థమైపోయింది మీ ఉనికి చాటుకునే కోసం శవ రాజకీయాలు చేస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మా రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ ప్రోగ్రాం మొదలైంది. పల్లెల్లో రోడ్లు అవుతున్నాయి. అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా సుమారుగా 30 కోట్లతో ఒక పక్క సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజ్ పనులు కూడా పూర్తి అయినాయి. అదేవిధంగా గోకులం షెడ్లు కూడా పూర్తి అయినాయి. ప్రజలకి సంక్షేమం, ఒక పక్క సంపద, ఒక పక్క పరిశ్రమలు సృష్టించగలిసిన వ్యక్తి విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నాడు, ఇలా ఎన్నో జరిగినాయి. కానీ ఇంతవరకు కూడా హామీలు ఇచ్చినారు వాళ్ళ బాధితులందరికీ. ఇంతవరకు కూడా ఒక చెక్కు కూడా పంపిణీ చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి లేదు.
అది అన్ని కాదమ్మా,
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో జరిగిన 7 రోజుల లోపలే మనం అందరూ కూడా చెక్కులు అనేది పంపిణీ చేయడం జరిగింది. దానిపైన.
7 రోజుల్లోనే కాదు తమ్ముడు, ఇక్కడ గోరంట్లలో పిడుగు పడిన రోజు ఆ రోజు మరుసటి రోజు వచ్చే మేము చెక్కులు ఇచ్చిపోయాం. ప్రజల ప్రభుత్వం మొన్నటి రోజు అనంతపురంలో యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా క్షతగాత్రులకి మా ఆ రోజే చెక్కులు ఇచ్చి పంపించాం. నిన్నటి రోజున తిరుపతిలో జరిగిన సంఘటన కూడా ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షలు, వాళ్ళకి అవుట్సోర్సింగ్ ఉద్యోగము, మరి ఏదైతే క్షతగాత్రులు ఇబ్బంది గాయాలైనారో వాళ్ళకి 2 లక్షలు, 5 లక్షల రూపాయలు కూడా ప్రకటించాం. ఎప్పటికప్పుడు ప్రజల సంక్షేమమే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. స్వయాన ముఖ్యమంత్రి గారు మళ్ళీ రేపటి రోజు కూడా ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు, మన ఇన్ఛార్జ్ మంత్రి గారు వెళ్ళి పరిశీలిస్తున్నారు, తగు చర్యలు కూడా తీసుకుంటున్నారు, అధికారులపై కూడా చర్యలు తీసుకుంటున్నారు. అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. అది వాళ్ళు జీర్ణించుకోలేక.